అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు ప్రసాద్.
అన్నగారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయ్యారు. వీళ్ళపై మీ అభిప్రాయం చెప్పండి.
డిప్యూటీ సీఎం వల్లే నాకు పార్టీ అధికారంలోకి వచ్చిందని అనుకుంటున్నాను. మన వాళ్ళు అన్నీ ఆలోచించి పవన్ కళ్యాణ్ ఎంతటికైనా తెగించి చేయగలడు. ఆ నమ్మకంతో ప్రజలందరూ కూడా ఓటేసి ప్రభుత్వాన్ని ఏర్పరిచారు. కాబట్టి pawan kalyan డిప్యూటీ సీఎం నుంచి త్వరలోనే సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను.
అన్నగారు, ఇప్పుడు ఆక్వా రైతులు ఉన్నారు. ఆక్వా రైతులకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంచి జరిగింది అనుకుంటున్నారా?
అయితే మాకు కరెంట్, నేను రొయ్యల చెరువులో ఒక యాభై ఎకరాల వరకు చేస్తున్నాం. మాకు చంద్రబాబు నాయుడు పరిపాలన ఉన్నప్పుడు రూపాయిన్నర ఉండేది. ఇప్పుడు మటుకి జగన్ పరిపాలనలో నాలుగు రూపాయలు ఉంది. ఇప్పుడు ఇంకా అది అలాగే కొనసాగుతుంది. దానివల్ల ఆక్వా రైతులందరూ చాలా వరకు చాలా ఇబ్బందులు పడి చెరువులన్నీ ఖాళీ చేసి వదిలేసి అన్న పరిస్థితి వచ్చింది. ఇప్పుడైనా ప్రభుత్వం మేలుకొని వీలైనంత త్వరగా ఈ కరెంటు సబ్సిడీలు ఇవన్నీ ఇస్తే అందరూ కూడా ఈ యొక్క కల్చర్ని ఎక్కువగా పెంచగలుగుతారని మేము కోరుకుంటున్నాం.
అన్నగారు, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఒకరికి బాగలేదని తెలిసింది. మీరు అది వీడియో చూసుంటారో తెలియదు కానీ పిఠాపురం నియోజకవర్గంలో సమస్యల పట్ల ఆయన పోరాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఉన్నా ఎవరైనా సరే ఒక్క వాట్సాప్ గానే ఫోన్ పెడితే వెంటనే దానిపై స్పందిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. దాన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
పవన్ కళ్యాణ్ గారు ఓన్లీ పిఠాపురం అనే కాదు, ఏ ఊళ్ళో ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ గారు తాలూకా అంటేనే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు. పిఠాపురం అనేది ఒక ఆయన నిలబడిన ఒక నియోజకవర్గం. అన్ని నియోజకవర్గాలు ఆయనకు చాలామంది అనుచరులు ఉన్నారు. ఆయన ఎక్కడున్నా ఎక్కడ సమస్య ఉన్నా ఆయన అక్కడికి వచ్చి పరిష్కరిస్తున్నారు. అలాగే ఇది జరుగుతూ ఉంది. ప్రతి దాంట్లోనూ ఆయన పాల్గొంటున్నారు. ఓన్లీ పిఠాపురం అనేది అక్కడ నియోజకవర్గంలో నుంచి ఆయన నిలబడిన వల్ల అక్కడ పేరు వచ్చింది. కానీ ఎక్కడ సమస్య ఉన్నా పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉంటారు.
పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్రలో ఒక మాట ఇచ్చారు, ఏంటంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టిన ప్రతి నాయకుల్ని విడిచిపెట్టనన్నారు. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి డిపార్ట్మెంట్ని ఎనీ టైం చెక్ చేస్తూ ఉన్నారు. కొన్ని అవకతవకలు బయటపడతా ఉన్నాయి. దీనిపై మనం ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
పవన్ కళ్యాణ్ గారు అనుకోవడానికి అందరూ కంగారు పడి ఏదో ఒకటి మాట్లాడతారని అనుకుంటారు. అది అందరూ అపోహే. ఆయన దగ్గరుండి ఆయన దగ్గరున్న అనుచరులకే ఆయన గురించి బాగా తెలుస్తుంది. కాబట్టి ఆయన ఏది కూడా తొందరపాటు నిర్ణయం తీసుకోరు. ఎవరిని తప్పు లేకుండా ఏ మాట కూడా అనరు. ప్రతిదీ ఒకవేళ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ తప్పు అనుకుంటే మటుకి దాన్ని అసలు క్షమించరు. దానికి గట్టిగా చర్యలు మటుకి జరుగుతూ ఉంటాయి.
అన్నగారు, మొన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మాట్లాడారు.
పార్టీ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారు వైసీపీ ప్రభుత్వం వాళ్ళు. ఎందుకంటే ప్రజల కోసం కష్టపడడం కోసం, అధికారం రావడం కోసం మా జనసేన సైనికుల్ని ఇష్టానుసారంగా ఇబ్బంది పెట్టి అరెస్టులు చేసి ఏకంగా పోలీసులు కూడా చిత్రహింసలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో పార్టీ కార్యకర్తలు నేను అండగా ఉంటాను, వారి మీద కేసులన్నీ ఎత్తేస్తానని చెప్పి pawan kalyan గారు మాట్లాడారు. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు pawan kalyan గారు కార్యకర్తల కోసమే ఇప్పుడు ఆయన శ్రమించి అందరికీ ఇప్పుడు ఇన్సూరెన్సులు ఇవన్నీ చేయిస్తున్నారు. ఆ ఒక టైంలో బాగా జగన్ గారి ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పాల్పడ్డాం మేము. కానీ pawan kalyan గారు వచ్చిన తర్వాత మాకంటూ ఒక హోదా కల్పించి మా అందరికీ ఇన్సూరెన్సులు అంటే సభ్యత్వం ఇవన్నీ నమోదు చేసి అండ్ ఆ పార్టీలో పాల్పడిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకంగా ఆయన ఉపయోగపడేలాగా అన్నీ అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కానీ ఏదైనా సమస్యలు కానీ ఏమున్నా ఆయన డైరెక్టర్గా మేల్కొనడానికి మనకు దగ్గరలో ఇక్కడ పార్టీ ఆఫీస్ కూడా చేశారు. దానికి అందరికీ ఒక యాభై మందికి ఒకళ్ళని ఒక అధిక కమిటీని కూడా నియమించారు. ఏ పార్టీ కార్యకర్తకైనా ఏ చిన్న ఇబ్బంది జరిగినా ఇన్సూరెన్స్ అని ముందర ఇప్పుడు ఇవన్నీ అన్ని ఇన్సూరెన్సులు చాలా వరకు పూర్తి చేసాం మేము అందరం. త్వరలోనే ఆయన దగ్గరికి అవన్నీ అందుతాయి. కాబట్టి కార్యకర్తల కోసం ఆయన చాలా ఫస్ట్ పాయింట్ కార్యకర్తల గురించే తీసుకున్నారు ఆయన. ఇప్పుడు ప్రజెంట్ ఏ చిన్న ఇష్యూ అయినా ఐదు లక్షల ఇన్సూరెన్సు, పార్టీ కార్యకర్తలకి అంటే అంటే ఇన్సూరెన్స్ యాభై వేలు స్పాట్ ఇవన్నీ చాలా చెప్పారు. కార్యకర్తలకే మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఆయన.
అన్నగారు, pawan kalyan గారు pawan kalyan గారు పథకాలు పెట్టారు కదా, ఇప్పుడు చంద్రబాబు గారు పెట్టిన సూపర్ సిక్స్ కానీ జనసేన పథకాలు కానీ ఏ పథకాలకైనా సరే మన పార్టీ పేర్లు వద్దు, మన పార్టీ నాయకుల పేర్లు వద్దు, మహానుభావుల పార్టీ పే నాయకుల పేర్లు ఉండాలి, తర్వాత ఎటువంటి కలర్లో ఉండకూడదని చెప్పి pawan kalyan గారు మాట్లాడారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది చాలా వాస్తవం. మన దేశానికి కష్టపడిన రాజకీయ నాయకులు పేర్లు పెట్టడం కానీ ఏదైనా పథకాలు డొక్కా సీతమ్మ గారు ఇలాంటి మన గవర్నమెంట్ స్థాపించిన వాళ్ళు పేర్లు పెట్టుకోవడం అది చాలా ఆలోచించడం అనేది ఓన్లీ మన pawan kalyan గారి వల్ల అవుతుంది. మా ఎవరో ఎవరో వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టినట్టు వాళ్ళ పేర్లు పెట్టుకోవడం అది అది అంత అంతా కరెక్ట్ కాదు. అది మనకి దేశాన్ని పరిపాలించే వాళ్ళు, దేశాన్ని రప్పించిన యుద్ధాలు చేసిన వాళ్ళ పేర్లు మహాత్మా గాంధీ, డొక్కా సీతమ్మ గారి భోజనాలు, ఇలా నెహ్రూ గారు, ఇలా పలానా ఇలాంటివన్నీ పెట్టుకోవడం వల్ల మనం వాళ్ళ పేరు చిరస్థాయిగా గుర్తుపెట్టుకుంటాం. కాబట్టి మనం నేటి తరానికి ఆదర్శంగా ఉంటుంది. కాబట్టి మనం అలాగే ఎక్కువ రకంగా pawan kalyan గారు ఆలోచించి మనం మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
Okay, thank you. మీ పేరు?
సతీష్ అండి.
అన్నగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
ఇంకా అప్పుడే ఇంకా స్టార్ట్ లేదు కదండి, టూ మంత్స్ కదా అవుతుంది ఎక్కి.
బాగుంది, పరి బాగా చేస్తారు.
అన్న మాట ప్రకారం పెన్షన్లు పెంచి నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు, ఉచిత ఇసుక అవలంబించారు, ఇలా రకరకాల పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు దీన్ని బట్టి మీరు ఏం మాట్లాడాలనుకున్నారు?
ఇంకా మారాలంటే ఇప్పుడు చాలామంది లేబర్ పని లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి కొద్దిగా పనులు కల్పిస్తే వాళ్ళు కొద్దిగా కోరుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే డెవలప్మెంట్ బాగుండాలి. మనకి రోడ్లు అన్నది నెక్స్ట్ చాలా దొరకు లేవు, అమరావతి రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయింది. అవన్నీ కొద్దిగా రన్నింగ్లో పెడితే ఇంకా చాలా చాలా బాగుంటుంది, అభివృద్ధి చెందుతుంది, జనాలు కూడా మీకు ఉపాధి అనేది పలుకు మనకి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. ఇంకా డెవలప్మెంట్ మెయిన్ అన్న, డెవలప్మెంట్లో జాబ్స్ రావాలి. చాలామంది నిరుద్యోగ నిరుద్యోగులు చాలామంది రోడ్ల మీద చాలామంది ఉంటున్నారు. వాళ్ళ గురించి కొంచెం ఆలోచించి చేస్తే ఇంకా బాగుంటుంది.
అన్నగారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వల్ల డెవలప్మెంట్ జరుగుద్దా లేదా జరగదా?
జరుగుద్దండి, కంపల్సరీ జరుగుద్ది. ఆయన చేస్తారు, ఆయన కంపల్సరీ చేస్తారు. ఆయన ఆయన చేసేది ఇంకా ఆయన తప్ప ఇంకా ఎవరు లేరు ప్రజెంట్ అయితే
విజన్ ఉన్న నాయకుడు అంటారు, నిజమేనంటారా?
అండి.
విజన్ విజన్ ఉన్న నాయకుడు అంటారు.
సో నాయకులు చేస్తారండి, ఆయన చేసే విధానం ఆయనకు ఉంది, చేసి పెట్టి నెక్స్ట్ ఈయనకి pawan kalyan గారు తోడయ్యారు కదా, కంపల్సరీ కూడా మనకి రిజల్ట్స్ అనేది బయటకు వస్తుంది కంపల్సరీ కూడా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం pawan kalyan, వీళ్ళిద్దరి కలయికతో ఆంధ్ర రాష్ట్ర అమరావతి రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు లేని విధంగా వచ్చిన రెండు నెలలని పదిహేను వేల కోట్ల నిధులు తీసుకొచ్చారంటే ఏ రకంగా చూడొచ్చు దీన్ని?
మంచి విషయం అండి అది కంపల్సరీ. మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా మన మోడీ గారు మంచి సాయం చేశారు మనకి. మనం మన బాధ చూసి, మన రాష్ట్రాల బాధలు చూసి కూడా ఆయన అంత అంత ముందుకు వచ్చి మనకి ఆర్థిక శాఖ మంత్రి గారు మంచి సాయం చేశారు మనకి, చాలా మంచిది అది. అంటే మనకి ఇబ్బంది లేదు. అమరావతి కూడా స్టార్ట్ అయిపోతుంది, పోలవరం ప్రాజెక్ట్ కూడా పూర్తి అయిపోతుంది కంపల్సరీ కూడా. చంద్రబాబు ఉన్నంత వరకే పూర్తి అయిపోతుంది అది.
అన్నగారు, ఇప్పుడు కేవలం రెండు మూడు నెలల్లో రెండు నెలల్లోనే ఎంత మంచి పరిపాలన తెస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోతున్నాయని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తా ఉన్నాడు. ఆ పైగా రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన తీసుకురావాలని చెప్పి అంటున్నాడు. అది ఎంతవరకు నిజం అంటారు?
అవుతా అవ్వచ్చు, లేకపోతే లేదండి, దాని మించి ఏం కాదు. అది జరిగితే జరిగితే, లేకపోతే లేదు. అంటే మనకి ఏంటంటే మెయిన్ అవి మనకి ఇంపార్టెంట్ కాదు. మనకి ఏంటంటే మన రాష్ట్రం బాగుపడాలి, అది మన రాష్ట్రం బాగుపడాలి, మన అభివృద్ధిలో ఉండాలి, మనకు రాష్ట్రం పేరు చెప్పుకోవాలి, అది మనకి మెయిన్ ఇంపార్టెంట్ మనకి అంతే.
మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరన్నా?
మన నియోజకవర్గ ఎమ్మెల్యే దందుల చంద్ర చంద్ర ప్రభాకర్ గారు
చింతమనేని ప్రభాకర్ మీ అభిప్రాయం?
బాగుంటుంది అన్న, బాగా చేస్తారు ఆయన. ఆయన ఇబ్బంది ఏం పెట్టరు అవన్నీ కూడా కంపల్సరీ ఏ సాయం వేసుకుని కంపల్సరీ చేసి పెడతారు ఆయన.
అన్నగారు, ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ గారు మాట ఇస్తే ఖచ్చితంగా ఆ పని అక్కడికక్కడే నెరవేరుస్తారు. అంటే కష్టమని ఆయన ఇంటికి ఎవరు వెళ్ళినా విత్ ఇన్ సెకండ్లో అక్కడే అధికారులు నియమించి అక్కడికక్కడ పరిపాలన సా అదే ఏదైతే సమస్య ఉందో అది వెంటనే సాల్వ్ అయ్యేలా చేస్తారంట. అది ఎంతవరకు నిజం అంటారు?
కంపల్సరీ అండి అది, అది కంపల్సరీ. ఆయన ముందుకు వస్తే కంపల్సరీ చేసి పెడతారు ఆయన. ఆయన చేయని మాట అన్నది రాదు, కంపల్సరీ చేసి పెడతారు ఆయన కంపల్సరీ.
ఖచ్చితంగా పని అయిపోద్దంట ఆయన దగ్గరికి వెళ్తే. ఓకే.